హలో అండి, welcome to Sukanya vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ సుకన్య. ఈరోజు మన రెసిపీ వచ్చి సగ్గుబియ్యంతో రసమలాయి అనమాట. చూసారా ఎలా ఉందో? చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా రుచిగా ఉంటుంది అనమాట. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మీరు సగ్గుబియ్యం రసమలాయి ఎప్పుడు తినకపోతే కంపల్సరీగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని దీని తయారీ విధానం చూసేయండి. ముందుగా మనకు కావలసినవి నానబెట్టిన సగ్గుబియ్యం అనమాట. ఒక ఇరవై నిమిషాల దాకా వీటిని నానబెట్టుకోవాలి. తర్వాత ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా పాల పొడి అనమాట. ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా పంచదార. ఇప్పుడు మనం నానబెట్టిన సగ్గుబియ్యాన్ని మిక్సీ జార్లో వేసుకున్నాం. వీటితో పాటు మిల్క్ పౌడర్ కూడా వేసుకోవాలి, అలానే పంచదార కూడా వేసుకోవాలి. వీటిని మిక్సీ పట్టుకుందాం. మనం మిక్సీ పట్టుకున్న దాన్ని బౌల్లోకి తీసుకున్నాం కదా. సగ్గుబియ్యం మిక్సీ వేసుకునేటప్పుడు సగ్గుబియ్యాన్ని నీట్గా ఆరబెట్టుకోవాలి, తడి అనేది ఉండకూడదు అనమాట. తడి ఉందనుకో బాగా జోరుగా అయిపోతుంది పిండి. దాన్ని బట్టి మీరు సగ్గుబియ్యం నీట్గా కొంచెం ఆరబెట్టుకొని మిక్సీ వేసుకోండి. మనం స్టవ్ వెలిగించుకొని ఒక అర లీటర్ దాకా చిక్కని పాలు తీసుకున్నాం అనమాట. ఈ పాలుని ఒక రెండు పొంగులు వచ్చేదాకా కాచుకోవాలి. మనకి పాలు కాగేలోపు చేతికి కొంచెం తడి చేసుకొని చిన్న చిన్న బాల్స్గా వీటిని చుట్టుకోవాలన్నమాట. ఎంత సైజు కావాలంటే అంత సైజు ఇలా ఇలా మొత్తం కూడా రెడీ చేసుకుందాం. పాలైతే బాగా తెల్లినాయి అనమాట. బాగా రెండు పొంగులు వచ్చినాయి. ఇప్పుడు ఈ పాలల్లో ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా పంచదార వేసుకుందాం. మనం ఇందాక కూడా పంచదార వేసుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లోకి ఒక మూడు టేబుల్ స్పూన్ల దాకా అయితే సరిపోతుంది. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న బాల్స్ కూడా దీంట్లో వేసుకుందాం. మనం బాల్స్ వేసిన వెంటనే కదపకూడదనమాట, ఒక నిమిషం ఇలా ఉడకనివ్వాలి. ఇప్పుడు ఒక్క నిమిషం అయినాక ఒకసారి కదుపుదాం. చూసారు కదా, బాల్స్ అనేవి చక్కగా ఉడికిపోతున్నాయి, ఊడిపోకుండా. మనం వెంటనే కదిపితే అదంతా కూడా ఊడిపోతుంది. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు ఈ పాలల్లో ఇలా మరగబెట్టుకోవాలన్నమాట వీటిని. రసమలై అయితే చక్కగా ఉడికిపోయిందనమాట. చూడండి ఎలా ఉన్నాయో, పాలు కూడా చాలా చిక్కగా అయినాయి. మనం దించుకునే ముందు దీంట్లోకి కొంచెం యాలకుల పొడి వేసుకుందాం. ఒక చిటికెడు యాలకుల పొడి వేసుకుందాం. మీ దగ్గర కుంకుమ పువ్వు లాంటిది ఉంటే వేసుకోండి, లేదంటే నేను ఒక చిటికెడు అయితే పసుపు వేస్తున్నాను, మంచి కలర్ కోసం. స్మెల్ రాదండి, చాలా బాగుంటుంది.
నేను కొన్ని పిస్తా పప్పు పలుకులుగా చేసి వేసుకున్నాను. స్టవ్ కట్టేసుకుందాం. మీ దగ్గర బాదమైనా పిస్తా అయినా జీడిపప్పు అయినా ఏమన్నా కానీ ఇలా చల్లుకోండి. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుందాం.
మనం రసమలాయి అయితే బౌల్లో కూడా తీసుకున్నాం. సగ్గుబియ్యం రసమలాయి చూడండి ఎలా ఉందో. చాలా సింపుల్గా అయిపోతుంది కదా. అంతేకాదు చాలా రుచిగా ఉంటుంది. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేసి ఇంట్లో వాళ్ళకి పెడుతూ ఉండండి. సగ్గుబియ్యం రసమలాయి చాలా బాగుంటుంది. కంపల్సరీగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.